వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేలు నియోజకవర్గం మున్నెల్లి గ్రామానికి మండల హోదా కల్పించాలని మున్నెల్లి మండల సాధన సమితి ఆధ్వర్యంలో ఆర్డీఓకు వినతి అందజేశారు. అనంతరం మున్నెల్లి మండల సాధన సమితి నాయకులు ఓ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ బీకోడూరు మండలంలో అంతర్భాగమైన మున్నెల్లి గ్రామం 1985వ సంవత్సరంలో అప్పటి పరిస్థితుల వలన మండల హోదా కోల్పోయిందని, కానీ 2025 నాటి ఈ రోజుల్లో నేషనల్ హైవే 67, 6 లైన్లు మరియు 4 లేన్ల రోడ్డు మరియు అనేక సౌకర్యవంతమైనటువంటి పరిస్థితులకు అనుగుణంగా మండల హోదాకు అవకాశం కలిగి ఉందని, కాబట్టి ఆర్డీఓ ద్వారా ప్రభుత్వానికి మున్నెల్లి మండల కేంద్రంగా హోదా కల్పించే విషయం గురించి గురువారం మున్నెల్లి మండల సాధన సమితి కమిటీ సభ్యులు ప్రజల నిర్ణయం మేరకు వినతి పత్రం సమర్పించామని, దీనిపై స్పందించిన ఆర్డీఓ చంద్రమోహన్ ప్రభుత్వానికి ఈ విషయం తెలియజేస్తానని సానుకూలంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు ఓకిలి సుధాకర్ రెడ్డి, నారాయణ రెడ్డి, పోల్రెడ్డి గోపాల్, రమణ, సుబ్బయ్య మరియు మున్నెల్లి గ్రామ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రధాన అంశం ఏమనగా, గౌరవ బద్వేల్ సబ్ కలెక్టర్ గారైన ఆర్డీఓ గారిని కలిసి విన్నవించుకునేటువంటి వినతి పత్రంలో ప్రధాన అంశం ఏమనగా, బీకోడూరు మండలంలో అంతర్భాగమైన మున్నిలి గ్రామాన్ని మండల కేంద్రంగా హోదా కల్పించి కొత్తగా ఏర్పడేటువంటి అసెంబ్లీ నియోజకవర్గంలో కలపాలని మా గ్రామ ప్రజల యొక్క ఆకాంక్ష. ఎందుకంటే 1985కు ముందు బీకోడూరు మండలానికి హెడ్ క్వార్టర్కు ప్రపోజల్ అంటే ముందుగానే మున్నిల్లి గ్రామానికి మండల హోదా ప్రపోజల్ వచ్చినప్పటికీ ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు అయితేనేమి, ట్రాన్స్పోర్టేషన్ విషయం అయితేనేమి, సరైనటువంటి సదుపాయాలు లేక మున్నిల్లి నుండి బీకోడూరుకి రావడం జరిగింది. కానీ ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ విషయంలో నేషనల్ హైవే 67, దాని పక్కనే 4 లైను, అంతేకాకుండా మిగతా ఆర్థికపరమైనటువంటి అంశాల పరంగా మున్నిల్లి గ్రామము మండల హోదాకు అన్ని రకాలైనటువంటి అర్హతలు కలిగి ఉన్నాయి. కాబట్టి మేము మున్నిల్లి మండల సాధన హోదా సాధన కమిటీగా ఏర్పడి ఆర్డీఓ గారికి విన్నవించుకోవడం జరిగింది. కాబట్టి మా యొక్క అంశాన్ని గౌరవ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వం అయినటువంటి గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి గారికి, మరియు ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, మరియు మిత్రపక్షాలైనటువంటి బీజేపీ, వామపక్షాలందరికీ మా యొక్క విన్నపాన్ని సవినయంగా భవిష్యత్తులో మేము విన్నవించుకుంటున్నాము. మున్నిల్లి మండలం హోదా సాధన జరిగేంత వరకు మా కమిటీ ఆధ్వర్యంలో, సమితి ఆధ్వర్యంలో శాంతియుత పోరాటమైనటువంటి అంశాలను ప్రతి ఒక్కరి దృష్టికి తీసుకెళ్ళి మేము మండల హోదా సాధించేంత వరకు నిర్వీర్యంగా కృషి చేస్తామని మీకు విన్నవించుకుంటున్నాము.